ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాలు మనము ధ్యానం చేయడానికి మనము కూడి వచ్చి ఉంటున్నాము. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క లేఖనాలు మనము తరచి తరచి చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క చిత్తము మన జీవితాల్లో ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని ప్రభు మనకు తేట తెల్లగా ఈ యొక్క లేఖనాల నుంచి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన వార్లారా, దేవుని యొక్క అమూల్యమైన చిత్తాన్ని మనము గ్రహించడానికి ఇక్కడ కూడి వచ్చి ఉంటున్నాం. దేవుని యొక్క చిత్తము మన జీవితంలో జరగాలని, మనము ఆశీర్వదించబడాలని, మనము మన కుటుంబంకు అంతా కూడా దేవుని సన్నిధిలో విస్తృతంగా అభివృద్ధి చెందాలి అన్న ఆశ ప్రతి తల్లికి ఉంటుంది, ప్రతి తండ్రికి కూడా ఉంటుంది, ప్రతి అధికారికి ఉంటుంది, ప్రతి ఒక్క యజమానుడికి బాధ్యత గల వారికి ఉంటుంది. అయితే మన బాధ్యత ఏంటి అనేదే కదా. ఈ ఆశీర్వాదం పొందుకోవాలి అని అంటే, ఈ కృపను మనం పొందుకోవాలంటే మనం ఏమి చేయాలి అనేదే కదా ప్రాముఖ్యమైనది. ఇక్కడ దేవుని యొక్క లేఖనాలు మనతో ఏమని మాట్లాడుతూ ఉన్నాయి? నిన్నటి దినమందు మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి అనే సత్యాన్ని మనము తెలుసుకున్నాం. అది యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగవ వచనములో వ్రాయబడిన సంగతిని ధ్యానం చేశాము. ఈ వచన భాగంలోనే అసలు ఇది క్రొత్త ఆజ్ఞ అంటున్నాడు ప్రభు. అయితే ఇంతకు పూర్వమే నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో చూసినప్పుడు ఆయన అప్పుడే పదాజ్ఞలు ఇచ్చి ఉన్నారు. ఏమని ఇచ్చి ఉన్నారు? నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు అని ప్రభు చెప్పాడు. అయితే నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ శక్తితోనూ నీ ప్రభువైన యెహోవా దేవుని సేవించాలి అనే ఈ ప్రాముఖ్యమైన ఆజ్ఞ. కాబట్టి ఈ దేవుని యొక్క సేవలో, దేవుని యొక్క భక్తిలో, దేవునిని మనము సమీపించుటలో మనకు ఉండవలసిన ప్రాముఖ్యమైనది పూర్ణ ఆత్మ, పూర్ణ బలము, పూర్ణ శక్తి అంతా కూడా ప్రభువుకు సమర్పించి సమర్పించి ఆ ప్రభు వద్ద మనము సాగిలపడుతూ సేవించుట, పూజించుట, కొనియాడుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. నా ప్రియమైన వాళ్ళారా, ఇది అసాధ్యంగా ఉంది ఈ లోకంలో.
అసాధ్యంగా ఉంది. మనము మన శరీరాన్ని తీసుకొని వెళ్ళి మందిరాల్లో పెడతాము, ప్రభువా మేము వచ్చేమని చెప్తాము, పాడతాము, వింటాము. కానీ మన ఆత్మను మన మనస్సును అక్కడ సమర్పించి కేంద్రీకరించలేకపోతూ ఉన్నాము. అదే కదా ప్రభుకి ఇవ్వవలసిన గొప్ప అమూల్యమైన సమర్పణ. ఆత్మ ప్రాణ శరీరములతో సంపూర్ణముగా ఆ ప్రభు వద్ద మనము ప్రజెంట్ అవ్వాలి. అనగా we ought to stand before the Lord with full of our heart and full of our ability and strength. మనకున్న శక్తి బలం అంతా కూడా కూడగట్టుకొని ప్రభు వద్దకు రావాలి. నా ప్రియమైన వాళ్ళరా, అది ప్రభు కోరుకుంటున్నాడు. ఇంకొక మాట మనం మాట మాట్లాడితే, విరిగిన మనస్సు నీకు ఇష్టమైన బలులు దేవా అని యాభై ఒకటో కీర్తనలో చెప్తాడు భక్తుడు దావీదు మహారాజే. అయినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో సాగిలపడుతూ చెప్తాడు, తగ్గించుకొని చెప్తాడు, భయము వణుకుతో చెప్తాడు. ఏమని? విరిగిన మనస్సు నీకు ఇష్టమైన బలులు, విరిగి నలిగిన మనసు నువ్వు అలక్ష్యము చేయవు అని కూడా తను తాను తగ్గించుకొని ఆ ప్రభు సన్నిధిలో ఆయన మోకాళ్ళు వేస్తూ ఉన్నాడు. యాభై ఒకటవ సంకీర్తనలో పదిహేడవ వచనములో, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు దేవా, విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యము చేసే దేవుడు కావు, చేయవు. Highly impossible for him to reject us. ఎంత బాగుందండి, ఎంత బాగుంది. మనం ఆలోచన చేద్దాం, ఆయనకు మనం అంటే ఎంత ప్రీతి, ఎంత ఇష్టము, ఆయన మన ఎడల ఎంత మక్కువ కలిగి ఉన్నాడు. ఈ విషయాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? ఆలోచన చేద్దాం. మన సమస్యలు, మన బాధలు, వేదనలు ఆయనవి ఆయనకు తెలియనివి కాదు, అవి ఆయనకు దూరముగా ఉన్నవి కావు. ఇప్పుడు మనము ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, తన ప్రియులు శ్రమ పడుతూ ఉండగా ఆయన మౌనంగా ఉంటాడా అని ఆలోచన చేద్దాం. అందుకనే ఒకసారి చూద్దామండి. యాభై ఒకటి పదిహేడో వచనము, కీర్తనాకారుడు విరిగిన మనస్సే. The sacrifices of God are a broken spirit, a broken and contrite heart, O God, thou will not despise, thou will not despise at all. <laughs> Hallelujah. Because uh, you are the mighty God, you are the good God, you are a wonderful God. You got pleasure in the sight of uh, The mighty holiness. Hallelujah. Do good in thy good pleasure unto Zion. ఇంత కరుణా కటాక్షము గల దేవుడు, He always pleasure. He receives pleasure from the children of God when they broken, when they offer sacrifices from the depth of the broken heart. Hallelujah. And from the contrite heart. Oh God, thou will not despise. Yes, Lord. You will not, you will not despise us. You will not depart from us. You will not throw out us. <laughs> Hallelujah. Thou desirest not sacrifice, else would I give it. Thou delightest not in the burnt offering. నీవు బలులను కోరువాడవు కాదు, కోరిన ఎడల నేను వాటినే అర్పించేదాన్ని వాడిని. దహన బలులు కేవలం నీకు ఇష్టమైన అవి కావు, కానీ నీకు ఇష్టమైనవేంటి? విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన మనస్సును లేక హృదయమును నీవు అలక్ష్యము చేయవు. హల్లెలూయా. ఎంత బాగుంది, ఎంత బాగుంది. హల్లెలూయా. Then shall thou be pleased with the sacrifice of righteousness. <laughs> The Lord pleases in the sacrifices of his children, righteous children. With burnt offering and whole burnt offering, then shall they offer bullocks upon thine altar is not at all much pleasure for him. But the broken, contrite heart, sacrifices, thanksgiving, praises are pleasing us, pleasing our Lord. So మనము ఆ విధంగా ప్రభుని స్తుతిస్తూ ఉంటే, ఘనపరుస్తూ ఉంటే, విరిగి నలిగిన స్తుతులు బలులు అర్పిస్తూ ఉంటే మనకు సంతోషం కలుగుతుంది. అంతకన్నా ముఖ్యంగా మన ప్రభువుని వాటిని ఎదుర్కొంటూ అందుకుంటూ సంతోషిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు రెండో ఆజ్ఞ ఏం చెప్పాడు? మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకొనుడి, ఇదే నా క్రొత్త ఆజ్ఞ అంటున్నాడు. దేవుడు ఇస్తున్న ఈ క్రొత్త ఆజ్ఞ ఆలోచన చేద్దాం. ఈ క్రొత్త ఆజ్ఞలో మనము చేయాల్సిన పని ఏంటనగా ఒకరిని ఒకరు ప్రేమించుకొనుట, ఆదరించుకొనుట అనేది.
ఇది సరికొత్త ఆజ్ఞ అని కూడా ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ ఆజ్ఞను, ఈ క్రొత్త ఆజ్ఞను మీకు ఇచ్చుచూ ఉన్నాను అని నిన్నటి దినమందు చూసాం. ఇక్కడ నేను మిమ్మల్ని ప్రేమించినట్టే అంటున్నాడు. ఆ ప్రభు ఎంతగా ప్రేమించాడు, ఎంతగా తన్ను తాను తగ్గించుకొని ఈ లోకమునకు వచ్చాడు. దాసుని స్వరూపము ధరించుకున్నాడు, తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఇదే ఆయన గొప్ప మాదిరి. ఆ ప్రభు యొక్క గొప్ప మాదిరి ఇందులోనే ఉంది, ఆయన సమర్పణలోనే ఉంది. నా ప్రియులరా, సమర్పణ, సమర్పణ, సమర్పణ. మన జీవితంలో సమర్పణ కావాలి. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఆయన దాసుని స్వరూపము, ఆయన దాసుని స్వరూపము కలవాడయ్యాడు. ఆయన ఏం చేశాడంటే తగ్గించుకున్నాడు. ఆయన తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అది కదా చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్న మన ప్రభు ఎంతగా తగ్గించుకున్నాడు ఈ రోజున మనము ఆలోచన చేయాలి. నేల మట్టుకు, హల్లెలూయా, నేల మట్టుకు ఆయన తగ్గించుకున్నాడు. ఇక్కడ ఆ ప్రభు యొక్క ఇంత గుణాతిశయము మనము ఏమి చేయాలి? గుర్తు చేసుకోవాలి. ఆ గుణాతిశయం ఏంటి? స్వచ్ఛత, పవిత్రత, పరిశుద్ధత ఒలకబోస్తూ, తొణికిసలాడుతూ, కుమ్మరించబడుతూ ఉన్న ఆయన గుణలక్షణం, అందులో ఇమిడి ఉన్న ప్రేమ, అందులో ఇమిడి ఇమిడి ఉన్న కరుణా కటాక్షము, అందులో ఇమిడి ఉన్న క్షమాపణ, అందులోనే ఇమిడి ఉన్న ఆయన యొక్క త్యాగము, ప్రాణము సహితము తన బిడ్డల కొరకాయ బలి అర్పించుటకాయ వెనుతీరగని ఆ త్యాగము. హల్లెలూయా. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడే, మహామహుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం చూసినప్పుడు ఇది కనిపిస్తుంది. రెండు ఆరు, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకోలేదు. విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోనలేదు. కానీ దాసుని స్వరూపముగా ఈ లోకమునకు రావటానికి ఈ స్వరూపము ధరించుకున్నాడు. ఈ దాసుని స్వరూపం అనగా మనుషుల పోలిక. మహిమను విడిచిపెట్టాడు, దేవుని స్వరూపమును విడిచిపెట్టాడు, దేవుని యొక్క పరిశుద్ధతను పక్కన పెట్టాడు, దేవుని యొక్క మహాసింహాసనములో ఉంటున్న ఆ యొక్క సింహాసన ఆసీనుడుగా ఉంటున్న ప్రభు యొక్క ఆ మహిమను విడిచిపెట్టాడు. ఆయన మానవుల పోలికగా పుట్టి ఆ మానవుని పోలికలో పరిశుద్ధతను కలిగిన వాడాయి, పరిశుద్ధమైన దేవుడుగా, కరుణామూర్తిగా, కృపా సత్య సంపూర్ణుడుగా, ఆయన దయామయుడుగా, కరుణా కటాక్షములతో క్షమించే గొప్ప ఆ కృపగల ఆ దేవుని యొక్క మనస్సు కలిగిన వాడాయి ఈ లోకమునకు ఎలా వచ్చాడండి? ఆయన మనుషుని పోలికగా వచ్చాడు. మనుషుని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపము సర్వ్ చేయటానికి. అందువల్ల శిష్యుల పాదములు కడిగిన ప్రభువు తను తాను తగ్గించుకున్నాడు, నేల మట్టుకు వంగాడు. But made himself, hallelujah, who being in the form of God, thought it not robbery, hallelujah, to be equal with God, but made himself, but made himself no reputation, no reputation, and took upon him the form of a servant, a form, a servant form, దాసుని స్వరూపము, servant form, and was made in the likeness of men. <laughs> అందుకనే ఆది కాండంలోనే చెప్తాడు, మన పోలికగా. ఏమని చెప్తాడండి? మన పోలికగా నరుని సృజించుకుందామని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుకున్నారట. హల్లెలూయా. ఆది కాండంలో చూస్తాం మనము, మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడు అని హైఫన్ పెట్టి మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. మన స్వరూపము, మన పోలిక. ఆలోచన చేద్దాం. స్వరూపమైతే బాహ్య స్వరూపము, పోలిక అయితే ఆ యొక్క గుణలక్షణములు, ఆ యొక్క గుణలక్షణములు కలిగిన మనిషిగా చేయుదము అని అనుకున్నారు. దేవుని యొక్క గుణలక్షణములు కలిగిన మనిషిగా, దేవుని స్వరూపమందు, ఆయన మహిమా స్వరూపమందు. ఎంత బాగుందండి. ఆయన మనల్ని పురుగులాగా, చిన్న దోమ, చిన్న కీటకంలా చేశాడా? ఆయన రూపంలోనే, ఆయన పోలికలోనే, ఆయన మహోన్నతమైన పరిశుద్ధ ఆ యొక్క మహిమలోనే చేశాడు. మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదము. మళ్ళీ వారికి ఏమిచ్చాడు? సార్వభౌమత్వము ఇచ్చి ఆ యొక్క సార్వభౌమత్వములోని శక్తి, బలము, ఆ యొక్క ఏలుబడి ఇచ్చి ఆ రాజరికము కూడా ఇచ్చాడు, రూలింగ్ కెపాసిటీ ఇచ్చాడు. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు ఆ విధంగా నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. భూమి మీద పాకు ప్రతి పురుగులు, ప్రతి జంతువు, ప్రతి పచ్చని ఆకుకూరలు కలిగిన ఈ యొక్క వన సంపద అంతటి మీదికి, ఆకాశ పక్షులంతటి మీదికి, సముద్ర మత్స్యములన్నిటి మీదికి ఆ ప్రభు ఏమిచ్చాడు? అధికారము ఇచ్చాడు. వారికి ఏ పని చెప్పాడు? ఈ సర్వ జంతులు ప్రాణులకు వారు ఏలుదురు గాక అని పలికాను. గాక అనగా దీవించాడు. హల్లెలూయా. ఆయన దీవించాడండి, దీవించాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆయన మౌనంగా ఉండ ఉండిన దేవుడు కాదండి. ఆయన మనల్ని కించపరిచే దేవుడు కాదు. మనల్ని ఆశీర్వాదకరంగానే సృష్టించి మనల్ని జీవించమని చెప్పిన దేవుడు. హల్లెలూయా. So God created man in his own image, in the image of God created he him, male and female created he them, and God blessed them. And God said unto them, be fruitful, be fruitful. అనగా మీరు ఫలించి విస్తరించండి, మీరు ఫలించి అభివృద్ధి పొందండి, మీరు భూమిని నింపండి అన్నాడు. ఇప్పుడు రిప్రొడక్టివ్ సిస్టమ్ను కట్ ఆఫ్ చేస్తూ ఉన్నారు. భార్య భర్తలు కలిసి సంసార జీవితం ద్వారా వస్తున్న సంతాన ఫలమును కట్ చేస్తూ ఉన్నారు. పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు వివాహం ఆడవచ్చు అని చట్టాలు తెస్తూ ఉన్నారు. ఇది దేవుని చిత్తంలో ఉన్నదా? దేవుని చిత్తము ఆది కాండంలో మనకు ఈ విధంగా బయలుపరిచి ఉన్నాడు. ఇరవై ఎనిమిదవ వచనములో దేవుడు వారిని ఆశీర్వదించెను. హల్లెలూయా, ఆశీర్వదించెను. God blessed them and God said unto them, be fruitful and replenish the earth, replenish the earth, నింపుమని అన్నాడు. And subdue it and have dominion over the fish and sea and over the fowl of the air and over every living thing and moveth upon the earth.
అంతా గొప్ప, అంతా గొప్ప అధికారం ఇచ్చిన దేవుడు. కానీ నీవు నేనైతే ఏం చేస్తున్నాము? ఈ అధికారాన్ని కోల్పోయి చీమకు భయపడతాము, దోమలకి భయపడతాము, పులు పులికి భయపడతాము, సింహాలకి భయపడతాము, ప్రతి చీడ పురుగుకి, చిన్న పక్షికి కూడా భయపడతాము. ఈ భయం ఎవరు తెచ్చారు? అపవాది తీసుకుని వచ్చింది. దేవుడు ఏమిచ్చాడు? అధికారం ఇచ్చాడు. దేవుడు ఏమి చేశాడు? ఆశీర్వాదం ఇచ్చాడు. అపవాది ఏమి చేసింది? శాపగ్రస్తులుగా చేసింది. ట్రెవెల్తో పెయిన్స్, లేబర్ పెయిన్స్ క్రియేట్ చేసింది. సులువుగా పురుడు పోసుకోవాల్సిన మనము చావు బతుకుల మధ్య ప్రసవ వేదనతో బిడ్డలు కంటూ ఉన్నాం. ఎవరు చేసిన పని ఇది? అపవాది కార్యం. నీవు ఆశీర్వించబడుట, ఈ భూమిలో నీవు సంతృప్తిగా జీవించుట, ఈ భూమిని నింపుట అపవాదికి ఇష్టం లేని కార్యము. ఈ అపవాది కార్యములు కొనసాగుతూ ఉన్నాయి, ఇంకా లీగలైజ్ అవుతూ ఉన్నాయి, చట్టరీత్యా ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి. ఆలోచన చేద్దాం. నీ జీవితంలో, నా జీవితంలో ప్రభు యొక్క కార్యములను విశ్వాసి గమనించాలి. నువ్వు ఫలించి అభివృద్ధి పొందాలని ప్రభు పాదాల దగ్గర నీవు మరొక్కసారి అడగాలి. నేను కోల్పోయిన ఆశీర్వాదము, నేను పోగొట్టుకున్న ఆశీర్వాదము, పాపం వలన వచ్చి జీతం మరణము సంభవించింది నా జీవితంలో, దానిని మరలా జీవింపచేయి, నన్ను మరలా జీవింపచేయి, మరలా నాకు నీ పోలిక నీవు ప్రభు అని అడగాలి, మరలా నీ మహిమను నాకు ఇవ్వి ప్రభు అని అడగాలి, మరలా నన్ను ఆశీర్వాదకరంగా ఉంచు ప్రభు అని అడగాలి. అప్పుడు నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అటు దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ నీ జీవితాన్ని సరి చేసుకుంటూ కోల్పోయిన ప్రతి ఆశీర్వాదాన్ని తిరిగి పొందుకున్నట్టుగా నీ హృదయాన్ని అర్పించు, అప్పచెప్పు, క్షమించమన్నాడు. ప్రభు నిన్ను ఆశీర్వాదకరంగా ఈ లోకంలో దీవిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. అటు దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.